మన ఊరిలో పనుల జాతర కార్యక్రమంలో భాగంగా సీసీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ నారాయణ ఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు. నారాయణ ఖేడ్ నియోజకవర్గం కల్హేర్ డొట్ కంటి మండల్ గ్రామంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధుల నుండి మంజూరైన సీసీ రోడ్డు పనుల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు కంగిటి చౌరస్తా నుండి ఒక కిలోమీటర్ వరకు రెండు కోట్ల ఐదు లక్షల రూపాయల బిటి రోడ్డు శాంక్షన్, అదేవిధంగా అరవై లక్షల లైబ్రరీ మరియు కంగిటి చౌరస్తా నుండి సిద్దేశ్వర వరకు రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అధికారులు కొరకు ఇన్స్పెక్షన్ బంగ్లా కూడా శాంక్షన్ చేస్తామని నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి హామీ ఇవ్వడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల రాష్ట్రంగా ఖజానా మొత్తం దోచుకున్నారు. కావున వాళ్లు చేసిన అప్పును కొద్ది కొద్దిగా కట్టుకుంటూ ప్రభుత్వ పథకాలు ఏవి ఆగకుండా అనవసరమైన ఖర్చులు ప్రభుత్వం తగ్గించుకుంటూ ప్రజలకు కావలసిన అభివృద్ధి పనులు చేస్తున్నామన్నారు. నల్లవాగు ప్రాజెక్టును ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేసుకుని ఇంకా ఎక్కువ ఎకరాల భూమికి సాగు నీటిని అందించే విధంగా కెనాళ్లను మంజూరు చేయిస్తాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి డిసిసి ప్రధాన కార్యదర్శి గారు మరియు రాకేష్ షేట్కర్ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గారు మరియు మండలాల కాంగ్రెస్ అధ్యక్షులు డొట్పోచయ్య, తాహిర్ అలీ మరియు వినోద్ పాటిల్, రమేష్ చౌహాన్, పండరి రెడ్డి, బి డొట్ రాజు, శివకాంత్ పాటిల్, సంగమేశ్వర పాటిల్, మాల్దొడ్డి తుకారాం, దేవదాస్, వి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలతోని పర్మనెంట్గా ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా దీనికి సీసీ రోడ్ ఇప్పుడు శాంక్షన్ జరిగింది. ఒక కిలోమీటర్ వరకు, ఒక కిలోమీటర్కే రెండు కోట్ల ఐదు లక్షలు పెట్టామంటే ఎంత స్టాండర్డ్గా పని అవుతుందో మీరు చూడాలి. తర్వాత కాంట్రాక్టర్ వారికి అందరికి చెప్పడం జరిగింది. విఠల్ రెడ్డి సాబ్, అటు నుంచి ఇటు అంటే ఏంటి, అటు విడత ఎక్కువ ఉన్నది అయితే ఏం ప్రాబ్లం లేకుండా విడత విడత మెయింటైన్ చేయండి.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? జనవరి చాలా లేట్ అయిపోతుంది.
చాలా లేట్ అవుతుంది సార్.
అయిపోతుంది మీకు, అయిపో తొందరగా చెప్పి జనవరి కంటే ముందే కొత్త సంవత్సరం లోపల చెప్పేయండి.
కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం కూడా రోడ్ అయిపోవాలి అది.
కొత్త సంవత్సరం లోపల చెప్పేయండి.
పదకొండు సార్లు కొబ్బరికాయలు కొట్టు అయిపోయింది.
ఇంకా అందుకే మీకు కాంట్రాక్టర్ లేదు.
Sir, five point five meter width.
ఆ? Okay సరే, సరిపోతుంది కదా. మా కాంట్రాక్టర్ కూడా వచ్చింది. ఖచ్చితంగా నాణ్యతమైన పని ఉంటుంది, ఎప్పుడు చెక్కు చెదరకుండా. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఏవి చేసినా కూడా అన్నీ కరెక్ట్గా చేస్తారు. మాది మాటల ప్రభుత్వం కాదు, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసేది చెప్తుంది, చెప్పేది చేస్తుంది, ఖచ్చితంగా అమలు చేస్తుంది. తర్వాత మా చైర్మన్ గారి బాగా గుర్తు, మనం అందరం కొండా సురేఖ గారితోనే మాట్లాడినా మనం twenty five percent thirty percent contribute చేస్తే ఖచ్చితంగా ఇక్కడ ఒక కళ్యాణ మండపము ఏర్పాటు చేస్తే సిద్ధేశ్వర ఆలయంలో సిద్ధేశ్వర ఆలయం అభివృద్ధికి కూడా మనం నిధులు సమకూర్చుకుందాం. సర్వే కూడా చేయించిందంటే యాభై మూడు కిలోమీటర్లు అయింది. మీరు జాగా మీరు మీరు జాగా సెలెక్ట్ చేయండి, ఎక్కడ పార్కింగ్ అనుభవంగా ఉంటుందో, తర్వాత ఆ కళ్యాణ మండపం అనుభవంగా ఉండే విధంగా మీరు కోటిన్నర చేసుకుంటారా, కోటిన్నర ఎంత చేసుకుంటారో అందరికీ ఉపయోగమే.
యాభై ఎకరాలు యాభై ఎకరాల
Dining hall cum function hall చేసుకోండి. మనము కొండా సురేఖ గౌరవ మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మాత్యులు వాళ్ళతో మనం మీకు బడ్జెట్ ఇప్పిస్తాం. మన కంట్రిబ్యూషన్ ఎంత ఉంటుందో దాతలు చాలా మంది ఉన్నారని చెప్పినారు. Twenty five thirty percent contribute చేస్తే ఎంత అంటే ఎంత కూడా మన గ్రాంట్స్ ఇస్తారు.
మీరు కోటి ఇస్తే వాళ్ళు రెండు కోట్లు ఇస్తారు.
ఇక మీరు అభివృద్ధి గురించి, గుడి అభివృద్ధి గురించి మంచి ప్లాన్ గీపియండి.
మీరు రెండు కోట్లు ఇస్తే వాళ్ళ.
మంచి గుడిని కూడా ఇంప్రూవ్ చేసుకుందాం మనము. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ దగ్గర రోడ్డు, సిద్ధేశ్వర రోడ్డు వరకు కూడా రోడ్డు ప్రపోజ్ చేయడం జరిగింది మేము గుడి వరకు. అది కూడా భగవంతుని అనుగ్రహంతో అది కూడా తొందరగా శాంక్షన్ అవుతుంది మనకు.
నేను అడిగిన రెండిట్లో ఒకటి చేసేసి.
సార్
అది అది కూడా అవుతుంది, అది కూడా తొందరగా శాంక్షన్ అవుతుంది.
సార్ మన కాంగ్రెస్ పార్టీ రోడ్డు చేసిన అవే రోడ్లు ఉన్నాయి. ఆ తాండాలకు కూడా రోడ్డు మీరే చేయాలి సార్. ఇప్పుడు తాండాలకు కూడా పెండింగ్లు ఉన్నాయి తాండా రోడ్లు.
తర్వాత మన జాగా ఇక్కడ.